అంటే మా ఫ్యామిలీ కన్నా నాకు ప్రజలే ముఖ్యమన్నారు. ఇలాంటి మాటలు విన్నప్పుడు ఒక ఓటర్గా ఎలా అనిపిస్తుంది మేడం మీ ఫీలింగ్?
అవును, ఆయన సీఎం అవ్వాలి, ఇంకా ఎదగాలి, పిఎం కూడా అవ్వాలి అనిపిస్తుంది. అలాంటి నాయకులు కదా కావాలి ప్రజలకి.
ఇలాంటి నాయకులని మీ ఫ్యూచర్లో, మీకు చాలా వయసు ఉంది కాబట్టి అడుగుతాను, ఎప్పుడైనా చూసారా ఇలాంటి జెన్యున్ నాయకుడిని?
అది ఎక్కడా చూడలేదండి. జనం కోసం వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టేవాళ్ళు ఎవరు చూశాను మొన్న అక్కడ ఎవరికి మనిషికి లక్ష, ఒక్కొక్కళ్ళకి ₹1,00,000 ₹1,00,000 అట్లా పంపించారు. ఆయన తన సొంత డబ్బు ఖర్చు పెట్టి. ముందులో ఆయన సేవకుడు కానివాడు నాయకుడు కాడు అంటారే, ఆయన సేవకుడు ఫస్ట్, ఆ తర్వాత నాయకుడు అయ్యాడు.
కళ్యాణ్ గారి వీడియో చూస్తే మీరు ఆయనకి ఏం చెప్తారు మేడం?
సార్, మీకోసం మీ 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 ప్రజాపాలన చూడాలని మాలాంటి వాళ్ళందరూ వేచి చూస్తున్నాం సార్. మీరు ఇంకా పరిణితి చెందాలి, ఇంకా మీకు పవర్స్ బాగా రావాలని మరీ మరీ కోరుకుంటున్నాం. మాకు సీఎం అవ్వాలి తర్వాత.
మాట్లాడుతున్నాడు కదా, ప్రతిదీ చెప్తున్నాడు, కానీ ప్రజలు అర్థం చేసుకోవట్లేదు అంతే.
ఓకే, మనం చూస్తున్నాం అమ్మా, చిన్న చిన్న గ్రామాలకు వెళ్ళి వాళ్ళ బాగోగులు చూసుకుంటున్నాడు. ఎలా అనిపిస్తుంది అమ్మా కళ్యాణ్ గారి పాలన?
నాకైతే మంచిగా అనిపిస్తుంది. అందరి బాధలు కూడా తెలుసుకుంటున్నాడు కదా అతను, తెలుసుకుంటున్నాడు, ముందుకు స్టెప్ వేస్తున్నాడు. దాన్ని మనం ఎంకరేజ్ చేయాలి జనాలు కూడా.
కళ్యాణ్ గారిలో నచ్చే క్వాలిటీ ఏంటమ్మా మీకు?
ఏదైనా ఉన్నది ఉన్నట్టు చెప్తాడు.
ఓకే, అదర్ రాజకీయ నాయకులకి కళ్యాణ్ గారికి డిఫరెన్స్ ఏంటి?
ఇంకా అది నేను పాస్ అండి.
ఓకే, అండ్ ఎప్పుడైనా అంటే ఇప్పుడు మన దగ్గర 10 రూపాయలు ఉంటేనే దానం చేయడానికి ఆలోచిస్తాం. కోట్లు కోట్లు ప్రజలకు ఇస్తున్నారు పదవిలో ఉన్నప్పటికీ ఆయన, ఎలా అనిపిస్తుంది?
అదైతే మంచిదే కదండి. ఇప్పుడు లేని వాళ్ళకు వాళ్ళకి ఆ రోజుకైతే హెల్ప్ అవుతుంది. ఉన్న వాళ్ళకి ఇవ్వడం గొప్ప కాదు, లేని వాళ్ళకి ఆ రోజు ఆ పవన్ కళ్యాణ్ పేరు చెప్పుకొని తింటారు వాళ్ళు, అదైతే మంచిదే కదా.
ఓకే, అసెంబ్లీలో మాట్లాడుతూ నేను తప్పు చేసినా నా మీద చర్యలు తీసుకోండి అన్నారు. ఇంతవరకు ఎవరు అనలేదు, కళ్యాణ్ గారు అన్నారు. ఇలాంటి నాయకుడిని మీరు ఎప్పుడైనా చూసారా?